సార్ ఇది?
సార్ నమస్తే, డాక్టర్ గారు నమస్తే. పాపం రాయచోటి నుంచి వచ్చారు. ఇది సుధేన్ అగ్రో ఫార్మ్స్ది ఎనిమిదో వెంచర్ సార్. ఇది ఎనిమిదో వెంచర్ కూడా గొప్ప వెంచర్ ఇది. మంచి డాక్యుమెంట్స్, అట్లాగే మంచి సాయిల్ సాయిల్ టెస్ట్ చేయించారు. మంచి రిపోర్ట్ వచ్చింది దీనికి. మంచి అంటే రెడ్ శాండ్లు పెరగడానికి సూటబుల్ ల్యాండ్ అన్నమాట ఇది. సుమారుగా చూడండి, నూట ముప్పై ఎకరాల్లో కొండ ఏరియాలకి, కొండకి ఆనుకొని ఉన్న ఏరియా ఇది. నల్లమల ఫారెస్ట్ రేంజ్లోకి వస్తుంది ఇది. ఇక్కడ కనుక మొక్క పెరిగిందంటే మంచి గ్రేడ్ కూడా వస్తుంది. అంత మంచి ల్యాండ్ సార్ ఇది. ల్యాండ్ తీసుకోబోయే ముందుగానే సాయిల్ టెస్ట్ చేయించాము, బోర్లు వాటర్ ఉన్నాయా లేదో చూసుకున్నాము, అట్లాగే సాయి ఇది డాక్యుమెంట్స్ చూసుకున్నాం.
ఓకే
ఇవన్నీ పర్ఫెక్ట్ అన్న తర్వాతే ఈ ల్యాండ్ తీసుకోవడం జరిగింది.
ఓకే ఓకే
ఇకపోతే దీని ప్రత్యేకతలు ఏంటంటే, ఈ వెంచర్కి సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో five six five national highway వస్తుంది.
మూడు సార్ ఎక్కడ సార్ అది?
మూడు కిలోమీటర్ల దూరంలో వస్తుంది.
మూడు. ఓకే.
అట్లాగే ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో కనిగిరి వస్తుంది, కనిగిరి టౌన్. ఇంకొంచెం ఒక రెండు కిలోమీటర్లు ముందుకెళ్తే ఇక్కడ కొనకల కొనకనమిట్ల మండల హెడ్ క్వార్టరు. అట్లాగే ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు ఇటు వెళ్తే దొనకొండ వస్తుంది. దొనకొండ ప్రత్యేకతలు తెలిసిందే అందరికీ.
తెలుసు.
ఈ మధ్య క్యాన్సర్ సెంటర్ ఒకటి సెలెక్ట్ చేశారు.
తీసి బిట్లు బిట్లు కట్టి అది.
అట్లాగే.